Hi friends, మనకి ఈరోజు డిఎస్సి యొక్క సమాచారాన్ని మనం పరిశీలించినట్లయితే డిఎస్సి అభ్యర్థులు ఆగాల్సిందంటూ ఒక ఆర్టికల్ అనేది పబ్లిష్ అయింది. సెక్షన్ జాబితా విడుదలకు ముందుకు రాని ప్రభుత్వం, ఎన్నికల కోడ్తో జీవోల విడుదలకు ఆటంకం, జూన్ లేదా ఆ తర్వాతే ఎంపికల జాబితా అనేది వస్తుందంటూ మనకి ఒక ఆర్టికల్ అనేది పబ్లిష్ అయింది. మెయిన్గా ఇందులో పరిశీలించినట్లయితే డిఎస్సి అభ్యర్థులు ఆగాల్సిందంటూ ఒక ఆర్టికల్ అనేది పబ్లిష్ చేశారు. దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే అయితే మనకి ఈ ఎన్నికల కోడ్ తర్వాత ముందు కానీ ఈ యొక్క జీవోకి సంబంధించింది జీవో అనేది విడుదల చేయలేదు. అయితే ఈ జీవో అనేది విడుదల చేసినట్లయితే మనకి లిస్ట్ అనేది అవుతుంది, ఫైనల్ లిస్ట్ అనేది. అయితే ఎంపిక జాబితా అనేది వస్తుంది. ఇది జూన్ తర్వాత మాత్రమే వస్తుంది అంటున్నారు నిపుణులకు సంబంధించింది. ఇందులో మనం పరిశీలించినట్లయితే మనకి ఐదు లక్షల యాభై ఐదు వేల మంది కూడా ఈ యొక్క పరీక్షలకి హాజరయ్యారు. మొత్తం మనకి ఇందులో కేటగిరీ వారీగా మనం చూసుకున్నట్లయితే స్కూల్ అసిస్టెంట్లు, ప్రిన్సిపల్స్, పీజీటీ, టీజీటీ, ఎల్పి మరియు పీఈటీ, మ్యూజిక్, ఆర్టు, క్రాఫ్ట్ మరియు ఎస్జిటికి సంబంధించిన అభ్యర్థులు కూడా దీనికి చాలా ఎక్కువ మంది పోటీ పడ్డారు. అయితే ముఖ్యంగా మనకు చూసుకున్నట్లయితే నిరుద్యోగులకి సంబంధించింది అయితే మనకి ఈ యొక్క డిఎస్సి రెండు వేల పద్దెనిమిదికి సంబంధించింది ఫస్ట్ మనకి ఇరవై రెండు వేల వరకు భర్తీ చేస్తామని చెప్పారు. నెక్స్ట్ మనకి పద్నాలుగు వేలకి భర్తీ చేస్తామని చెప్పి తర్వాత పన్నెండు వేలకి కుదించడం జరిగింది. లాస్ట్కి మనకి ఏడు వేల తొమ్మిది వందల రెండు పోస్టులు మాత్రమే ప్రకటన అనేది జారీ అయింది. అయితే దీనికి సంబంధించిన already TET one, TET two కూడా పెట్టడం జరిగింది. అయితే ఎస్జిటి వారికి అయితే మళ్ళీ టెట్ కమ్ టీఆర్టీ కూడా నిర్వహించడం జరిగింది బీఈడి వారికి అర్హత ఇవ్వడం వల్ల. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఇప్పటివరకు ప్రకటించిన జాబితా మరియు ఫైనల్ జాబితా అనేది ప్రకటించడం జరుగుతుంది. అయితే ఇది జూన్ నెల పట్టవచ్చని ఈ నిపుణులు అనేది అంచనా వేశారు. దీనికి సంబంధించిన సమాచారాన్ని కూడా మేము వెబ్సైట్లో చూసాము. ఆల్రెడీ ఈ యొక్క కాల్ సెంటర్ డబల్ వన్ డబల్ జీరోకి కూడా ఫోన్ చేయడం ద్వారా కూడా సమాచారం వాళ్ళు అందించింది కూడా మనకి జూన్ నెల పట్టొచ్చని చెప్పడం జరుగుతుంది. అయితే మనం నిరీక్షించాల్సిన అవసరం ఉంది. డిఎస్సిలో ఎవరైతే ఇప్పటివరకు కూడా సెలెక్ట్ అయిన అభ్యర్థులు, మార్కులు ఎక్కువగా ఉన్న అభ్యర్థులు దీనికి సంబంధించినట్లయితే ముఖ్యంగా మనకి ఈ యొక్క ఎన్నికల కోడ్ అనేది ఆల్రెడీ ఉంది. మనకి మార్చి పదో తేదీ నుంచి మే ఇరవై ఏడో తేదీ వరకు కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది కాబట్టి మనకి ఎటువంటి జీవో వచ్చే అవకాశం లేదు. కాబట్టి మే ఇరవై ఏడు తర్వాత మనకి జీవో అనేది జూన్లో వచ్చే అవకాశం ఉంది. జూన్ జూలై నెలలో మనకి ఈ యొక్క పూర్తి రిక్రూట్మెంట్ అనేది జరిగే అవకాశం ఉంది.